దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్యధ్యానం చేసే భాగ్యం దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో ఇలా ఉంది, వారి ప్రవర్తన ఫలము ఇచ్చేదనని. ఇంతకుముందు నేను మీకు చెప్పాను కదా, ప్రతిఫలం ఇస్తాడని. ఈరోజు ప్రవర్తనా ఫలము పొందుకుంటాం. మన ప్రవర్తన ఉంది కదా, దాని ఫలం కూడా పొందుకుంటాం. క్రైస్తవులు చాలామంది నేను మందిరానికి వెళ్తున్నాను, బాప్తీసం తీసుకున్నాను, అంతో ఎంతో దేవుడు చెప్పినంత కాదు కానీ ఎంతో కొంత కానుక కూడా ఇస్తున్నాను, ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఏవో అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, నేను కూడా దేవుని బిడ్డనే, పరలోక రాజ్యానికి వెళ్తాను అని అనుకుంటూనే వారి వ్యక్తిగత జీవిత విధానం, దాన్నే ప్రవర్తన అంటారు. ప్రవర్తన అంటే వ్యక్తిగత జీవిత విధానం. జీవిత విధానం అంటే ఏంటి? మాట్లాడే తీరు, పెద్దలతో మనం వ్యవహరించే వ్యవహారం, బట్ట వేసుకునే బట్టలు, మనం పెద్దలకు ఇచ్చే ఇవన్నీ గౌరవం, ఇవన్నిటినీ కలిపితే ప్రవర్తన అంటారు. నేను చాలామంది క్రైస్తవులు చూశాను. వారు దేవునికి ఇవ్వడంలో కానీ, మందిరానికి వెళ్ళడంలో కానీ, బాప్తీసం తీసుకోవడంలో కానీ ఏమి వెనకాడలేదు. కానీ ఎందుకనో ప్రవ ప్రవర్తనను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఉదాహరణకు ఒక పేదవాడు వచ్చాడు అనుకో, అతను అమర్యాదగా మాట్లాడడం. ఉదాహరణకు ఒక వృద్ధుడు ఉన్నాడు, వయసు పైబడి చాదస్తం వచ్చి కొంచెం ఎక్కువ మాట్లాడాడు అనుకో, ఎగతాళిగా మాట్లాడడం. ఎవరైనా పాస్టర్ గారు కొంచెం అనుకోకుండా ఒక అరగంట పావుగంట వాక్యం ఎక్కువ చెప్తే కింద నుంచి సెటైర్లు వేయడం. మాట్లాడేటప్పుడు కూడా గౌరవప్రదంగా కాకుండా సెటైర్లుగా మాట్లాడడం. ఆ వేసుకునే బట్టలు కూడా, బట్టలు ఏముంది పాపమా అని స్త్రీలు పురుషుల్లాంటి బట్టలు వేసుకోవడం, పురుషులు స్త్రీల్లాంటి బట్టలు వేసుకోవడం. అసలు ఆ బట్టలు చూస్తే ఆడో మగో తేడా తెలుసుకోవడానికి టైం పడుతుంది. ఒళ్ళు కప్పని వస్త్రాలు వేసుకోవడం. ఆ వస్త్రాలు ఖరీదైన వేసుకుంటే తప్పు కాదు, కానీ కప్పకుండా, ఆ శరీరానికి మొత్తం కప్పకుండా, సెల్ ఫోనే మొత్తం కప్పుకుంటాం కదా, కానీ శరీరాన్ని కప్పుకోరు. లేకపోతే ఇతరులతో, లేకపోతే ఆ జీవిత విధానంలోనే వ్యత్యాసాలు చూస్తున్న దాన్నే ప్ర అన్నింటినీ కలిపే ప్రవర్తన అంటారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు నేను మిమ్మల్ని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి హెచ్చరిస్తున్నది ఏంటంటే, పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటున్నాం కదా, అలాగే ప్రవర్తన కూడా బైబిల్ ఏం చెప్తుంది? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకొను. యెహెజ్కేలు గ్రంథంలో ఒకడు తన ప్రవర్తన దిద్దుకున్నట్టు బట్టి యెహోవా సంతోషించును. పాపి పాపంలో మరణించడం దేవుడికి ఆనందం కాదు, ప్రవర్తన దిద్దుకుంటే దేవుడికి సంతోషం.
కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ప్రాధాన్యత ప్రవర్తనకు కూడా ఇవ్వాలి, పరిశుద్ధతకు ఇవ్వాలి, ప్రార్థనకు ఇవ్వాలి, ప్రవర్తనకు కూడా మనం ఇవ్వాలి. ప్రవర్తన ఎంత మేలు చేస్తుందో చెప్పినా, కీడు చేసేది నేను ఈరోజు చెప్పదలుచుకోలే. మేలు చెప్పాలనుకుంటున్నాను మూడు సంగతులు. ముగ్గురిని మీకు జ్ఞాపకం చేసి వాళ్ళ చదువుని బట్టో, వాళ్ళకున్న అర్హతను బట్టో, వాళ్ళకున్న తలాంతును బట్టో వారు వృద్ధిలోకి రాలేదు. కేవలము వారి ప్రవర్తనను బట్టే వారు వృద్ధిలోకి వచ్చారు. వారిని మీకు చూపిస్తాను, ముగ్గురిని చూపిస్తాను. ఒకరు రూతు, ఒకరు రూతు. రూతు పుట్టిన ఆ జాతి మోయాబు జాతి సక్రమైంది కాదు. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చూడండి. ఆ జాతి సరైంది కాదు, అవమానకరమైంది, క్రమము లేనిది. మోయాబీలు క్రమము లేని వారు, మోయాబీలు అక్రమమైన వారు, మోయాబీలు ఒక నీతి న్యాయము జా ఏమి లేని వాళ్ళు. అట్లాంటి భయంకరమైన చెడిపోయిన వంశంలో లేక జాతిలో పుట్టింది మో రూతు. కానీ ఆ రూతును దేవుడు ఎంతగా దీవించాడంటే యేసుక్రీస్తు వంశావళిలోకి వచ్చింది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం యేసుక్రీస్తును పరిచయం చేస్తున్నప్పుడు స్త్రీల పేర్లు చాలా తక్కువ రాయబడ్డాయి, కానీ అందులో ఈమె పేరు రాయబడింది. అసలు బైబిల్లో పేరు రాయబడమే గొప్ప, పేరు రాయబడమే గొప్ప అనుకుంటే ఆమె పేరున ఒక గ్రంథమే రాయబ అరవై ఆరు గ్రంథాల్లో ఒక గ్రంథం ఆమె పేరునుంది. ఎంత ధన్యత, ఎంత భాగ్యము. ఏంటి కారణం తెలుసా? ఆమె చదువుకుందనా, ఆమె అందగత్తెనా, ఆమెకున్న స్థితిగతులేంటి? అవేమీ కాదండి. ఆమె గురించి రూతు గ్రంథం మూడో అధ్యాయం పదవచనంలో చెప్పబడిన మాట ఏంటంటే, కుమారి, ఇప్పటి కాలంలో ఉన్న యవనస్తులు ఉన్నారే, చెడిపోయి తిరుగుతున్న యవనస్తులు ఉన్నారే, నీతోటి యవనస్తులను వెంబడించక నీవు మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి అధికమైనది అంటాడు. రూతు హెచ్చింపబడడానికి, రూతు జీవగ్రంథంలో పేరు రాయబడ, బైబిల్లో ఆమె పేరు రాయబడడానికి, రూతు పేరున ఒక పుస్తకం ఉండడానికి కారణం ఏంటంటే ఆమె చదువు, ఆమె అందమో, ఆవిడ బట్టలో, ఆవిడ కుటుంబమో కాదు, ఆమె ప్రవర్తన. దేవుని బిడ్డ, ఆమె సత్ప్రవర్తన ఆమెను ఆశీర్వదించి. నీ ప్రవర్తన ఎలా ఉంది? ప్రార్థన చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు, వాటి లేకపోతే అలా వాక్యం కూడా చెప్తున్నావేమో. కాదు కాదు, మన ప్రవర్తన ఎలా ఉందో చూసుకుందాం. పెద్దల ఎడల, దైవజనుల ఎడల, తల్లిదండ్రుల ఎడల, కుటుంబంలో, నీ వస్త్రాధరణలో, నీ నడకలో ప్రవర్తన పరిశీలన చేసుకుని దిద్దుకుందాం. ప్రవర్తన ఆశీర్వదిస్తుంది. రెండోది యాకోబు.
యాకోబు జీవితాన్ని రెండు ముక్కల్లో చెప్పనా? అవకాశం ఉన్నప్పుడు పోగొట్టుకున్నాడు. అమ్మా నాన్న దగ్గర ఉన్నప్పుడు అవకాశాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కానీ అన్నీ పోగొట్టుకున్నాడు. తన ప్రయత్నాల్లో ఫెయిల్ అయిపోయాడు, ఒంటరి వాడైపోయాడు, దూరస్తుడైపోయాడు, అన్నయ్యకి శత్రువుగా మారిపోయాడు, ప్రాణభయం పట్టుకున్న స్థితికి వెళ్ళిపోయాడు. ఈ స్థితిలో అవకాశం లేని స్థలంలో ఒక భేదవాడిన లాబానింటికి వెళ్ళాడు. లాబానింటికి యాకోబు వెళ్తే లాబానికే ఏమీ లేదు, ఉంటే ఈ నెలకు ముందే కూతురు పెళ్లి చేసుకున్నాడు. పేదవాడు యాకోబు లాబాను పరాయి దేశంలో పరాయి వాని ఇంటి దగ్గర అవకాశం లేని చోట యాకోబును దేవుడు బహుగా దీవించాడు, బహుగా ఆశీర్వదించాడు. ఏంటి కారణం తెలుసా? ఏంటి కారణం? లాబాను ఏం పెట్టలేదుగా, అసలు మోసం చేశాడు, ఇస్తానన్న జీతం ఇచ్చేవాడు కాదు. ఆ బామ్మర్దులేమో అసూయపడేవారు, భార్యలేమి పనిచేసి కట్నాలు తెచ్చి ఇచ్చింది ఏం కనబడదు మనకి. ఎటు నుంచి కలిసి రాకపోయినా దేవుడు యాకోబును బహుగా ఆశీర్వదించడానికి కారణం ఏంటంటే యాకోబు యొక్క న్యాయ ప్రవర్తనే. ఆది కాండం ముప్పై అధ్యాయం ముప్పై మూడవ వచనంలో యాకోబు చెప్తున్నాడు, నా న్యాయ ప్రవర్తనే అని. మొట్టమొదటిది రూతు సత్ప్రవర్తన ఆమెను ఆశీర్వదించింది. రెండు, యాకోబుది న్యాయ ప్రవర్తన యాకోబును ఆశీర్వదించింది. మూడోది చెప్తున్నాను, అహాబు ఎంత చెడ్డోడో మీకు తెలుసు, విగ్రహారాధన తన భార్యను బట్టి ఎంత ప్రోత్సహించాడో తెలుసు, ఏలియాకి ఎంత వ్యతిరేకంగా నిలబడ్డాడో మీకు తెలుసు, నాబోతుని అనవసరంగా చిన్న ఆస్తి కొరకు ఎలా చంపేశాడో మీకు తెలుసు. దేవుని కోపము రగిలిపోయింది అహాబు మీద, దేవుని ఉగ్రత అహాబు మీదకి వచ్చేసింది. ఏలియా వెళ్ళి నాబోతు రక్తము కుక్కలు ఎక్కడ నాకయ్యో నీ రక్తము కూడా కుక్కలు అక్కడే నాకుతాయన్నాడు. ఆది కాండం మొదటి రాజులు ఇరవై ఒకటో అధ్యాయం చదువుకోండి. ఉగ్రత, దేవుని ఉగ్రత మాటలు అని చెవిని పడినప్పుడు, ఏలియా మాటలు విన్నప్పుడు ఏం జరిగిందో చెప్పనా? ఆయన వినయముగా ప్రవర్తించాడు. అప్పటి వరకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు, అహంకారంతో ప్రవర్తించాడు. కానీ ఏలియా హెచ్చరించాక ఏలియా హెచ్చరించాక మొదటి రాజు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చిన రెఫరెన్స్ ఎందుకు చెప్తున్నాడు మీరు నమ్మలేకపోవచ్చు. చూడండి, మొదటి రాజులు ఇరవై ఒకటి ఇరవై తొమ్మిదిలో ఆయన వినయముగా ప్రవర్తించాడు. తెలుసా? వాక్యం వెనక ముందు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు. కానీ ఏలియా హెచ్చరించాక వినయంగా ప్రవర్తిస్తే దేవుని ఉగ్రతకు పాత్రుడు కావాల్సిన అహాబు తన కాలంలో ఆ ఉగ్రతను వాయిదా వేయించుకున్నాడు. చావాల్సినోడు, ఉగ్రత పాలవలసినోడు వాయిదా వేయించుకున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు నేను దేవుని బిడ్డ అని చెప్పుకుంటూ, యేసు ప్రభు దేవుని బైబిల్లో ఉన్న పేరే పెట్టుకుంటూ, ఫలానా సంఘానికి చెందినవాడిని అని చెప్పుకుంటూ, రక్షణ పొందానని చెప్పుకుంటూ, దేవుని విశ్వాసిని పరిశుద్ధుడని చెప్పుకుంటున్నావేమో, కానీ are you neglected? నీ ప్రవర్తనని నిర్లక్ష్యం చేస్తున్నావేమో. నేను ఎలా మాట్లాడితే ఏముంది, ఎలా చూస్తే ఏముంది, ఎలాంటి బట్టలు వేసుకుంటే ఏముంది, ఎలాగా నడిస్తే ఎలాగుంది, నా ఇష్టం వచ్చినట్టు నడుస్తాను, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను నువ్వు అనుకుంటున్నావేమో. దయచేసి రెండు చేతులు జోడించి, ముఖ్యంగా ఎవరి బిడ్డలు బతిమలాడుతున్నాను, మన పెద్దలతో గౌరవంగా మాట్లాడు, చిన్నలను కూడా గౌరవిద్దాం, పేదవారిని గౌరవిద్దాం, చదువు లేని వారిని గౌరవిద్దాం. మనకున్న స్థితిలో బట్టి మనం గర్వించక వినయము కలిగి ప్రవర్తిద్దాం. మూడు ప్రవర్తనలు మీకు చూపించాను. ఒకటి సత్ప్రవర్తన రూతుది, రెండు యాకోబుది న్యాయ ప్రవర్తన, మూడు అహాబు వినయము కలిగి ప్రవర్తించాడు. నీ ప్రవర్తన ఎలాగుంది? దుష్కర్మ ప్రవర్తన గురించి తగిన ప్రతిఫలం పొందుతామని బైబిల్ చెప్తుంది. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రవర్తన దిద్దుకొని ఇప్పుడు చెప్పబడిన రీతిగా సత్ప్రవర్తన, న్యాయ ప్రవర్తన, వినయ ప్రవర్తన కలిగి దీవింపబడే భాగ్యం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.